చేస్తారే ఆ విషయం మీరు చెప్పేదాకా నాకు తెలియదు మీరు మీరేం చేస్తుంటారు ఆఫీస్ ఎగ్గొట్టి అమ్మాయిని డ్రాప్ చేస్తుంటాడు అసలు ఈయన ఎవరండి వాడి ఫ్రెండ్ వాడు మా ఆఫీస్ లో పనిచేసే ప్యూన్ ప్యూన్ ఏమైంది నా కాలు గీరారు క్షమించమన్నా కాల్ అనుకున్నాను ఇడియట్ ఎవరి కాలు ఏదో ఆ మాత్రం తెలియదా ఏం చేయమంటావు ఇక్కడ ఏ కాలు ఎవరిదో ఏ చేతులు ఎవరో ఎవరి కాళ్ళు ఎవరో తెలియదు పెట్రోల్ అయిపోయింది మేడం పెట్రోల్ కూడా చూసుకోవా పక్కనే ఉంది ఇప్పుడే తీసుకొస్తాను రాత్రి దిగిపోతాం అయ్యో ఇక్కడేనా అరే ఇది మా కారే ఇక్కడా దిగండి దిగండి స్టాప్ వచ్చింది హలో ఆటో రిపేరా రండి మా గురు ఫ్యామిలీ టైప్ సూపర్ ఫిగర్ బ్రహ్మాండంగా ఉంది వచ్చేస్తుంది ఎక్కిచ్చే ఎక్కిచ్చాగే రండి మేడం కూర్చోండి అది నువ్వు తప్పుకో తప్పుకో ఇలా ఆడకుండానే డ్రాప్ చేస్తున్నారే ఆడవాళ్ళంటే మీకు ఎందుకంత భక్తి అది భక్తి కాదు ఆడవాళ్ళల్లో ఉన్న అందం ఆకర్షణ ఇప్పటికే నాలుగు ప్యాకెట్ల సిగరెట్లు కాల్చారు మీ ఆరోగ్యం ఏమైపోతుంది ఇంత ప్రేమగా అడిగే అడిగేవాళ్ళుంటే నేనెప్పుడో సిగరెట్లు మానేసి అంటే మీకు ఇంకా పెళ్లి ఆ నా ఆత్మకథలో అబద్ధానికి తావులేదు ఈ ప్రశ్నకు నేను ఎప్పుడు కాలేదనే సమాధానం ఎక్కడ ఉందా ఎక్కడ ఉంటె దురదృష్టం అయితే ఇక్కడే ఉంటుంది నోర్మె వెళ్దావ సింక్ జోకులు నువ్వు ఇక్కడ ఆపతారా దిగుతాం ఇక్కడ అప్పుడే దిగుతానండి ఆ ముందు సీటు ఖాళీగా ఉన్నప్పుడు ఆడపిల్లలు వెనక సీట్ లో కూర్చుంటే మన కారు ముందుకు వెళ్ళదు వెనక్ ఒక్కసారి చూస్తే అదే వెళ్తుంది అంత స్పీడా వదిన నువ్వా మొదటిసారి చుట్టాం కదా అంత కన్ఫ్యూజన్ గా ఉంది వదిన అయిపోయాడు అల్లుడు బాగున్నావా బాగున్నాను అత్తయ్యా అత్తయ్యా కూర్చోండి కూర్చోండి